హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త ఏంటంటే ప్రభాస్ కల్కి సినిమా జగన్ సినిమాని జగన్ వార్నింగ్ అండి. సో మరి వివరాలు తెలుసుకుందాం. వీడియోని వీడియోకి ఒక లైక్ చేయండి. సో కల్కి ఏపీలో ఎలా ఆడుతుందో చూస్తా అని వైఎస్ జగన్ వార్నింగ్ ఇచ్చారు. తెలుగు చలన చలనచిత్ర పరిశ్రమకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి విడదీయరాని అనుబంధం ఉంటుంది. సో పరిశ్రమ మూడు పువ్వులు ఆరు కాయలుగా కలకలలాడాలంటే ప్రభుత్వాల నుంచి మద్దతు అవసరం. అయితే తెలుగు చలనచిత్ర పరిశ్రమకు గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ జగన్ ప్రభుత్వం నుంచి ఎటువంటి మద్దతు అనేది అందలేదు. సినిమాల్లో పవర్ స్టార్గా ఉండే పవన్ కళ్యాణ్ జనసేనని రాజకీయ పార్టీ అధినేతగా ఉండటమే అందుకు కారణము. వైఎస్ వైఎస్ జగన్ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ను లక్ష్యంగా ఎంచుకొని ఏపీలో సినిమా థియేటర్ల టికెట్లను తగ్గించడం కాకుండా ప్రత్యేక షోలు వేసుకునేందుకు బెనిఫిట్ షోలకు కూడా అనుమతి ఇవ్వకపోవడంతో పాటు సినిమా విడుదలైన మొదటి వారంలోనే టికెట్ టికెట్ ధరను పెంచుకునే విధానాన్ని కూడా స్వస్తి పలికింది. సో సినిమా హిట్ అయినా కూడా బోటా బోటి బోటా బోటి కలెక్షన్లే. సో దీనివల్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిన చిత్రాల కలెక్షన్లు రాకపోవడం గమనార్హం. సో పవన్ కళ్యాణ్ సినిమా యావరేజ్ అని టాక్ వచ్చినా మంచి కలెక్షన్లు రాబడతాయి. ఇటీవల రెండు సినిమాలు హిట్ టాక్ తెచ్చుకున్నప్పటికీ కలెక్షన్లు మాత్రం బోటాబోటీగానే వచ్చాయి. ప్రభుత్వం అనుమతులు ఇవ్వకపోవడంతో డిస్ట్రిబ్యూటర్లు సినిమాలు కొనుగోలు చేసేందుకు మద్దతు చేయలేదు, సో ముందుకు రాలేదు. సో నిర్మాతకు ఇది ఒక సమస్యలాగా మారింది. తాజాగా నాగ్ అశ్విన్ దర్శకత్వంలో వైజయంతి మూవీస్ పతాకం పైన ఐదు వందల ఐదు వందల కోట్లకు పైబడిన బడ్జెట్తో నిర్మాత అశ్విని దత్ తెరకెక్కిస్తున్న చిత్రమే కల్కి. Darling young star young rebel star Prabhas కథానాయకుడిగా దీపికా పదుకొనే, అలాగే అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ తదితర భారీ తారాగణం నటిస్తోంది ఈ సినిమాలో. ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులంతా ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా జూన్ ఇరవై ఏడవ తేదీన విడుదల కాబోతుంది ఈ నెల. సో చంద్రబాబుతో అశ్విని దత్కు సత్సంబంధాలు. ఈ సినిమా నిర్మాత అయిన అశ్విని దత్కు చంద్రబాబుతో మంచి సంబంధాలే ఉన్నాయి. బాబు జైలుకు వెళ్ళిన సమయంలో కూడా చిత్ర పరిశ్రమ నుంచి అయితే మంచిగా స్పందన అందించింది కూడా ఆయనే. ఇక స్వతహాగా అశ్విని దత్ అంటే ప్రభుత్వానికి వ్యతిరేక భావన ఉంటుంది. ఆయన భారీగా నిర్మిస్తున్న కల్కి చిత్రం ఏపీలో ఎలా విడుదల చేస్తారు, ఏ విధంగా కలెక్షన్ రాబట్టుకుంటారు, ప్రభుత్వ అనుమతి లేకుండా ఏపీలో ఎలా ఆడుతుందో సినిమా చూస్తామని బెదిరించిన మాజీ మంత్రులు పలువురు దీని గురించి మాజీ సీఎం జగన్ దగ్గర ప్రస్తావించినట్టు తెలుగు ఫిలిం నగర్ వర్గాలు చెప్తున్నాయి. ఒకవేళ ప్రభుత్వం మారిపోతే ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏపీలో చేద్దామని, మారకపోతే హైదరాబాద్లో చేద్దామని అశ్విని దత్ నిర్ణయించారు. ఏపీలో ప్రభుత్వం మారి చంద్రబాబు అధికారంలోకి రావడంతో ఈ సినిమా ఈవెంట్ అనేది ఏపీలోనే జరుగుతుందని అయితే చెప్తూ ఉన్నారు.